నీ అవ్వని నా కోపం ఎవరి మీద ఉంచక ఈ గడ్డి మీద చూస్తానా దిక్కుమాలది. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా కౌసు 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 అని నన్ను సావదొబ్బుతాంది నీ అవ్వని. ఇప్పుడు చికెన్ దేపా అని మెడలు పట్టి బయటకు నూకింది. దాన్ని ఏమనాలే? దాన్ని కౌసుల పుట్టిందా కౌసులనే పెరుగుతుందా అది? ఛీ నీ అవ్వ, వారానికి ఒకటోసారి రెండోసార్లు అంటే తింటారు కానీ ఏ రోజుకి ఏ రోజులు తింటాంది దిక్కు వల్లది. నీ అవ్వని చికెన్ షాప్ కాడికి పోతే శంకరిగా నువ్వే చికెన్ షాప్ పెట్టపోయినవురా అని ఊళ్ళే అందరు నవ్వుతారు. అయినా దీన్ని మేపన్నంటే నాతోటి పైసలు కావు, నా దగ్గర లేవు. ఇప్పుడు నేనేమనాలే? ఇంట్లుంటే ఇజ్జత్ మానం తీస్తుందని దాని బాధకు బయటకు వచ్చిన. అరే ఛీ, దాని బీబంటే ఏం మాట్లాడన్నో ఏమో నాకు ఏం అర్థమవుతలేదు. మైండ్ బ్లాక్ అవుతుంది, మైండ్ బ్లాక్ అవుతుంది.
చాలా గొప్ప పని చేశావు.
నీ అవ్వని ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళీ ఎవరి కాళ్ళు పట్టుకోవాలి? నీ అవ్వ అది చికెన్ తింటే పావు కిలోనో అర కిలో అనుకుంటా, కిలో కిలో ఒక్కదే తింటది, నాకు రెండే రెప్పలు ఉంచుతుంది, లేకపోతే మెడగడతాన్ని ఉంచుతుంది, గంతే, అంతకంటే ఏం ఎక్కువ ఉంచుతుంది. ఇప్పుడు ఊళ్ళకి ఎవరిని పోవాలి, ఎవరిని అడగాలి, ఎవరు ఇస్తారు? శ్రీరామ తెల్లారితే జల్లు అంటుంది, తెల్లారితే జల్లు అంటుంది. నా కోసం నేను ఎవరో చెప్పుకోవాలి?
వీళ్ళకి తెలుసో తెలియదు, గా సాయిల్ మా వాళ్ళ కొడుకు గవర్నమెంట్ నౌకరు వచ్చిందట. ఆయన అందరికి దావతిస్తాడట, భోజనాలు పెడతాడట. మరి మా శంకర్ అన్నకును మా ఎర్రన్నకు తెలుసో తెలియకపోతే పోయి చెప్తా, లేకపోతే తిని కూర్చుంటారు.
నీ అవ్వని ఇప్పుడు చికెన్ తీసుకోకపోతే నన్ను పొట్టు పొట్టు తిడుతుంది. ఎవరిని అడగాలి, ఎవరిని చేయాలి? చికెన్ లేనిది అది పువ్వ తినేటట్టు లేదు. నేను ఎవరికేం చెప్పాలి? ఏం మనసులో పడుతుంది?
అగో ఈ శంకరన్నక చెట్టు కింద ఉన్నాడు. ఓ శంకరన్న, నీ కొరకు ఎత్తాననే. అగో గీడున్నవేందే శంకరన్న?
ఏం చెప్పాలరా, తెల్లారితే మీ వదిన చికెన్ అంటుంది, చేపలు అంటుంది, అన్ని అంటుంది. చికెన్ చికెన్ అని నా కొంప ముంచేటట్టు ఉన్నదిరా. నేనేం చేయాలి? నీసు లేని మీ వదినకు ముద్దే దిగుతలేదురా.
అయ్యో శంకరన్న, నువ్వు అస్సలు బాధపడకే. ఇలా ఊళ్ళో అందరికి భోజనాలు పెడతారే, ఇంటింటికి పెడతారట భోజనం, ఇంటింటికి పెడతారట భోజనం.
నాకు ఆశ్చర్యం వేసింది.
మొదట బాధేసింది.
అగో నీకు పిసగిట్టలు వేసిందారా? ఊళ్ళో ఫంక్షన్ లేదు, పెళ్లి లేదు, ఇళ్ళ కత్తలేరు, ఏమత్తలేరు, భోజనాలు ఎందుకు పెడతారా? భోజనాలు ఎందుకు పెడతారా?
నేను అర్థం చేసుకోను కొంతమంది ఫేస్ వాల్యూ అంతే.
అయ్యో శంకర్ అన్న, ఈ ముచ్చట నీకు తెలియదానే? మన సాయిల్ మావ లేడా? సాయిల్ మావ కొడుకు ఉద్యోగం వచ్చిందంటే ఆయన ఊరంతా తాగుడు తినుడు అట, పొద్దుకంగా చికెన్ మటనే, అలా ఫ్రై ఫ్రై ఏంటిది చేప ఫ్రై అట. లేకపోతే మీరు తింటారా వచ్చిన తొందర తీసుకుపోమని వచ్చిందే.
అన్నం తిన్నంటనే ఆకలేట్లేదు భయ్యా.
అబ్బా నిజమారా? ఇక మీ వదిన ఏం తింటదో తినని, ఇవాళ నాకు ఖర్చు తప్పించినవురా. నేను ఎవరిని పైసలు అడగాలి, ఎవరి దగ్గరికి పోనని బాధపడతానా? దేవుని లెక్క వచ్చినవురా.
సరే శంకర్ అన్న, నువ్వు అప్పుడు పైన తీసుకొని రా, నేను అట్నే మన ఎర్రమావ చెప్పేస్తా, ఓకేనా?
సరే సరే పో. నీ అవ్వ పెళ్ళమా, నీసు నీసు అన్నవుగానే ముక్కుల వచ్చరాక తినిపిత్తా. ఏమనుకుంటున్నావమ్మా? ఇక చాలు అగ చాలు అన్నావనుకో ఈపు ఈపు వలగాలే. ఈ ముచ్చట నా పెళ్ళని పోయి చెప్పిందనుకో మస్తు సంబరపడుతుంది. చేప ఫ్రై అట, బొమ్మ చేపనో రాగో ఏదైతేంది, నీసు దొరుకుతాయి పాయ మనకు.
అబ్బా అబ్బా అబ్బా, నా కప్పమూతి మొగడు పెళ్లి కాకముందు చికెన్ తింటే చికెన్, మటన్ తింటే మటన్ తెత్తా అని అన్నాడు. 4 రోజులకే ముక్కులకు వచ్చింది. అందుకే మెడలు బట్టి బయటికి నూకిన, కోడి కూర తీసుకురాపో అని, కోడి కూర తీసుకురాపో అని.
లోపలేం లేదు డొల్లా.
కోడి కూర కనుక ఇలా తీసుకురాకపోవాలే చెప్తా సంగతి. ఆ కోడి మెడలేర్చినట్టు మెడలేస్తా ఏమనుకుంటాండో, మెడలేస్తా ఏమనుకుంటాండో.
మీరు నన్ను నమ్ముతున్నారా లేదా?
నేను నమ్మట్లా.
అబ్బో నా కప్పమూతనికి నేనంటే ప్రాణం. మా తీసుకొస్తాడు, అప్పు చేసైనా మంచిదే. ఏ ఆయన తీసుకొస్తాడు ఎట్లయినా. ఆయన రాకముందుకే మసాలా నూరి పెట్టుకుంటా, అల్లం వెల్లిపాయగిన.
రోజా, రోజా.
ఆ ఏంది? ఆ చికెన్ తెమ్మంటే చికెన్ తీసుకురాలే. ఏది చికెన్?
మరి మీరేం చేస్తారు? ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళి ఒకే కూల్ డ్రింక్ లో రెండు సార్లు వేసుకుని తాగుతారా?
నీ అవ్వని ఊకో ఇడతా చెప్తా కూసో.
ఏమైంది?
నీ అవ్వ ఏమైంది ఏమైంది అంటారు, చెప్పరాక పానం అవుతుందా? చక్కగా ఇంగో ఇవాళ సాయిల్ మా వాళ్ళు ఊరందరికి భోజనాలు పెడతారట్నే, ఊరందరికి భోజనాలు పెడతారట్నే.
అప్పుడు దాకా మేము వెయిట్ చేయాలా?
ఆ చిన్న బాపు దగ్గర బగ్గ పైసలు ఉన్నాయని భోజనాలు పెడతాండా?
అయ్యో పిసగానా, వాళ్ళ కొడుకు ఉద్యోగం వచ్చిందట్నే, అందుకే ఊరందరికి భోజనాలు పెడతానట. మన రవి గారు చెప్తే అందుకే కోడి కూర లేకుండా ఊపుకుంటా వచ్చిన, ఊపుకుంటా వచ్చిన.
నా కొడుకు పంది తిన్నట్టు తిని నా కొడక నువ్వు రే.
అయినా నీ ఎవని ఏమేం కూరలు పెడతానో నీకు తెలుసానే? మటన్ అట, చికెన్ అట, చేపలట, చేపల ఫ్రై అట. తిన్నోళ్ళకు తిన్నంత, తాగినోళ్ళకు తాగినాక. ఇప్పుడు నేను తెచ్చిందనుకో మళ్ళా ఫంక్షన్ లేదు తింటవే, అందుకే అట్టిగా వచ్చిన. అర్థమైతుందా? అర్థమైతుందా?
ఏంటి చిట్టి ఇలా అయిపోయావు?
ఏంది అన్ని రకాలు పెడతాండా? ఆ తమ్మునికి గవర్నమెంట్ జాబ్ వచ్చిందటనా? నిజమే పెడతాండా మరి?
ఓ పిసదానా, నిజమేనట్నే. ఇక నువ్వు కక్కచ్చ రాగ నేను, అర్థమైతుందా?
చి జర ముందచ్చి చెప్తే పొద్దున అన్నం కూడా తినకపోతుండే కదా. పొద్దున్న దాకా ఉపాసం ఉండి అక్కడ ఏళ్ళదిద్దు, అక్కడ ఏళ్ళదిద్దు.
ఆ మొహం చూడండి,
అవ్వ మాదా పొల్ల పొద్దున్న రాక ఉపాసం ఉండి తింటే అన్నం తినబుద్ధి కాదు, నీళ్ళే ఎక్కువ తాగుతావు. అర్థమైతుందా? గన్ని రకాల పెడతానట్నే ఏమేమి తింటావాడా?
నేను అన్నం అస్సలకే తినా, మొత్తం చేపల ఫ్రై తింటా, చేపల పులుసు తింటా, అన్ని చేపలు అక్కడ ఉన్నాయి అన్ని తినచ్చేస్తా నేను.
ఓ పిసదానా, అన్నం తినకుండా ముక్కలు తింటే అందరు మన మొక్కమే చూస్తారు, నువ్వు అట్లా చెయ్యకు. ఇంగో గిరిజుడు, ఫస్ట్ అన్నం వేసుకో, అర్థమైతుందా? ఇంగో కూర వేసుకుంటావు కదా, అటు చాటుకో, అందరి ముంగటి తిన్నట్టు తిను. ఇంగో అన్నం పక్కకు దబ్బు, ముక్కలు తిను, మళ్ళా పట్టుకపో. అన్నం పక్కకు దబ్బు, ముక్కలు తిను, మళ్ళా పట్టుకపో.
ఏంట్రా మనకి కర్మ? పోనీలే.
వాళ్ళ ముంగట్టే ముక్కలే ముక్కలే అన్నాం అనుకో, మన ఇచ్చేది పోతుంది. అర్థమైతుందా?
సరే.
నేను చెప్తా అంటే ఊరిళ్ళు వస్తానే కదా. పాపం ఆ సాయిల్ మామ కూడా వాళ్ళ కొడుకు జాబు రావన్నని మస్తు మొక్కిండే, కానీ దేవుడు కనకరించిండు. అయినా గందుకే ఊళ్ళో అందరికి భోజనాలు పెడతాండు. ఇంగో ఇది వారమే మన కసు కొట్టోళ్ళం, మళ్ళీ ఆడ కౌసు కొట్టు లెక్క చెయ్యకు, నా ఇజ్జత్ తీయకు, నా మానం తీయకు. దవ్వ దవ్వ అన్నం వేసుకో, కానీ ఇంగో పోయి అన్నంతో అన్నం అట్టనే ఉంచి ముక్కలు తిని అట్లా పెట్టుకున్నాం అనుకో, ఇజ్జత్ పోతుంది.
నేనేం చెయ్యతి, ఇక అన్ని నీ గుణాలే, నువ్వు చేసేటి అన్ని నాకు చెప్తానవా ఏందో?
అగో నేను తిన్నా చేసినా ఓ పద్ధతి తింటేనే పిస పిస తినా, నీకు అర్థమైతుందా బుజ్జి?
ఇక నేను ఇక అందరి ముంగట పోయి ఇక కౌసు కొట్టుదాన్నా, అందరి ముంగట పోయి ఎయ్యి ఎయ్యి అని తింటానా?
నీ పేరు కౌసుకొట్టు రోజే కాదే, మళ్ళా కౌసు కొట్టు దాన్న కొట్టు దాన్న అని అంటాను. మళ్ళా
బాబు నువ్వు ఆర్డర్ ఇచ్చావా, మెనూ చదివావా?
ముందు జాగ్రత్త చెప్తానా. ఇంగో ఆడోళ్ళకు ఒక దిక్కు పెడతారు, మొగోళ్ళకు ఒక దిక్కు పెడతారు, అర్థమైతుందా? ఆయనతో ఆడోళ్ళ దాంట్లో ముక్కలు ఎత్తారని మా దాంట్లో కచ్చావు, మా దాంట్లో కచ్చావు,
అరే ఏంద్రా ఇది జేఎన్టీయూ క్వశ్చన్ పేపర్ లెక్క?
ఇచ్చేది మానం పోతుంది, నీ దండం పెడతా. అర్థమైతుంది ఏంది?
అర్థమైంది. రాంతి మా సైడే పోయి తింటా.
ఆయన నువ్వు ఇంగో మేము ఆడ దాక్కుంటా తింటాం, ఆయన మిమ్మల్ని రానియరు. ఆయన మా శంకర్ ఏం చెప్తాండు పిలుస్తాని ఆ సొంపు పెట్టుకొని వచ్చావు, విన్నావా? తలకాయ మాటను తిను ఫస్ట్. ఇంగో నేను చెప్పేది నువ్వు చేపలు ఫ్రై తిను, తిన్నాక బోటి తిను, బోటి తిన్నాక లాస్ట్కు మటన్ తిను. ఇక అన్ని ముక్కలు తిన్నాని అన్నం తినకుంటూ ఉండవు, అన్నంతో పాటు ముక్కలు తిను, ముక్కలతో పాటు అన్నం తిను. అర్థమవుతుందా?
నేను తింటా, ఏదో తింటా గానీ మరి నువ్వు అక్కడనే ఉండి తాకుండా కూర్చుంటావా ఏంది?
ఇక నాకు దొరికింది నేను ఇడిచి పెడతానానే, గట్టిగా ఆపుకి ఎక్కువ ఎత్తా. ఇంగో తెల్లారి నువ్వే జెండు పంపెట్టి రాయాలి. ఆయన నువ్వు రాత్రి తినే తిండికి లేస్తావానే.
ఆవిడ ఇంట్లోకి బదులు పర్మనెంట్ గా హాస్పిటల్లోనే ఉంచేయండి.
జెండు బాంబు పెట్టి రాకుడు కాదు, నిన్ను తీసుకో అవతల వారెత్తా ఎక్కువ తక్కువ తాగినవంటే.
ఇంగో నీకు మంచి మాట చెప్తే నువ్వు గివ్వే పిస పిస. ఎక్కువ తక్కువ అంటే ముంగట కౌసుండే, ముంగట పుల్ బాటీలు ఉండే, దొరకనానికి కానందానికి కప్పదాయం అన్నట్టు దొరికిన దానికే సంపాన్నే. అర్థమైతుందా? నేను మటన్ చికెన్ అన్నాక నాకు చూడు పెద్ద ఎట్లా చప్పరిస్తాందా, నోట్ల నీళ్ళు ఊరుతానే.
<laughs>
టైం అవుతుంది, ఇక వెళ్తారు, నువ్వేం బాధపడకు. అర్థమైతుందా?
ఇక నేను కూడా ఏమున్నది, సలండ మొత్తం తిన్నావా?
తిన్న పొద్దు నేను చెప్పొద్దా మరి, తినకుండా ఉంది నేను.
అబ్బా నీ అవ్వ, నాకు రవిగాడు దేవుణ్ణి కలిసిండే, లేకపోతే ఆయన సాయి.
అక్కడ ఉండొద్దు. ఆ రవిగాని సంగతి నీ సంగతి ఇద్దరి సంగతి చెప్తా నేను. ఆ రవిగాని సంగతి నీ సంగతి ఇద్దరి సంగతి చెప్తా నేను.
నా వల్ల కాదమ్మా, నా వల్ల కానీ కాదు.
ఓ పిచ్చదానా ఉన్నదే, నువ్వు అట్లా అనకు.
ఆ
ఆడు అబద్ధం ఆడతాడా? ఆడు తెల్లారు ఎవరి ఇంటి ముంగట టెంట్ వేసిరు, ఎవరి ఇంటి ముంగట డెకరేషన్ ఎత్తారు, ఎవరి ఇళ్ళకు కలర్ ఎత్తారు, ఆయన పని అదే కాదే.
ఏమో నీకే నమ్మకం, నాకైతే ఆ మాట ఒక్కడు కూడా నమ్మబుద్ధి కాదు.
అయ్యో పిచ్చదాన నిజమేనే. ఆడుంగో ఫస్ట్ ఫస్ట్ అని విషయం చెవులో పడంగానే మన దగ్గరికి వచ్చిండు, మళ్ళీ ఎర్రమామ దగ్గరికి వెండు. ఎర్రమామ అత్త మన లెక్కనే కదా, అర్థమైందా?
ఇక నువ్వు ఆ మాటలు నమ్ముతావని ఆ నచ్చి ముందు నీకే చెప్తాడు ఊరు నాటి ముచ్చటాన్ని.
అయ్యో వాడు చెప్పిన అన్ని నిజమేనే. ఆడు ఎక్కడి పోయినా నన్ను తీసుకుపోతాడు, పెళ్లికి గాని సావుకు గాని. ఆడు అరే మరి ఇట్లా పోయి తినుడు, ఎందుకంటే మనం చచ్చినప్పుడు ఎవరు వస్తారన్నా సాగు తిండి తినద్దు అది ఇది అంటాను. ఆడు నా క్లాసు వీకిండే.
సరే మరి అన్ని పట్టుకొని ఇంటింటికి పోయి అడుక్కొని తినిపో మరి, ఎవరి ఇంట్లో ఏమున్నదా అని.
అటు వాడాలి అన్ని. నువ్వు అట్లా మాట్లాడక రోజా, నా కోపం వస్తుంది. నీకోసం నీకు గిట్ల చేస్తే గిట్ల మాట్లాడతాను ఏంటే?
ఏం చేసినావు గింత చేసినావు, ఒక కోడి వేపు అంటే లేకపోతేవి ఎక్కడనో వండుతాలని చెప్తాను.
ఎక్కడ మళ్ళీ ఇవే ఆ కోడి కూర కావన్నా నీకు ఐదు కూరలు కావన్నా నువ్వే చెప్పే, మరి పోయి పట్టుకొత్త కోడి కూర.
అద్దు మనం రెడీ పోదాం, ఐతిర్ల కూరలు తిందాం.
ఆగి ఒక 2 గంటలైతే.
సరే గాని ఈ చీర మంచిగా ఉన్నదా మరి, లేకపోతే ఇంకొకటి కొత్తది పూసల చీర కట్టుకో అన్న?
నీ అవ్వ నువ్వేమన్నా పెళ్లి పోతున్నావానే? ఊళ్ళో పోయినానికేనే మామూలుగా పోదాం, అర్థమైతుందా? నువ్వు కొత్త చీర కట్టుకున్నావు అనుకో, పస్త పస్త తింటే దాని మీద పులుసో గిలుసో పడితే మళ్ళీ దాన్ని డ్రై కిందకి ఇచ్చిరాపా అంటావు. అట్లా 100 రూపాయలు దాన్ని నానే, అట్లా 100 రూపాయలు దాన్ని నానే.
లొల్లి అమ్మ మాటలు బంద్ చేయాలమ్మా.
అబ్బో నువ్వు దండి పీసినారిరా మొగడా, అందుకేనా గిన్ని పైసలు ఎనకేసినావు?
అన్ని పైసలు వెనకెత్తే నువ్వు తీసుకొచ్చి ముంగటెత్తానో కాదేనా పెళ్ళవా?
బుద్ధి ఉండాలి కదా నీకు. నేను చెప్పేది మనం కూడా అర్థం నువ్వు
ఎనకెత్తే పుచ్చు పడితే అని ముంగటేస్తానా మొగడా.
ముంగటెత్తే ఉన్నదే, వెనకేసిన అన్ని తీసి ముంగటేసి ఖర్చు పెట్టబడుతుంది. ఏమన్నా ముంగటేసి ఇస్తే మొగడా మళ్ళీ దాచుకో అంటానా వానే?
ఇదే ఆగం, ఇట్ల కొంత ఆగం. నువ్వు అట్లే అరువు, జీవితం అంతా అరుస్తూనే ఉంటావు.
అరే కప్ప ముతడా, పెళ్లి కాక ముందుకు ఏమన్నావు నువ్వు? నా ఆస్తి మొత్తం నీకైనా నేను మంచిగా చూసుకుంటా అన్నావు కదా, మళ్ళీ ఇప్పుడు గులుగుతానవా?
నీ ఏమని ఏదో మంచిగా చూసుకున్నందుకు ఇల్లు మొత్తం అమ్మిత్తవానే, ఇల్లు మొత్తం అమ్మిత్తవానే.
ఏ అరవకు పిచ్చోన్లాగా సప్పుడే కాగా ఉండాడు.
నువ్వు నా కోసం ఏమన్నా చేస్తావే, కానీ ఇంకా 2 గంటలు ఎట్లా గడవాలనో ఏమో.
మరి ఎట్లా కలవాలంటే ఏం చెప్తావే? తొక్కుడు బిళ్ళ ఆట ఆడదామా?
ఏ ఒక తొక్కుడు బిల్ల ఆడితే మళ్ళీ తిన్న శాత కాదు.
అంతే అంటావా? అవ్వ కొడుకు, మరి ఏం చేద్దాం? గడియారం దిక్కు చూసుకుందాం. టిక్ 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 అంటది. మాదాలు కాని నీతోటి వదిలి వదిలి చూపైతుంది. కొన్ని మంచిలు లేపోవే.
తెత్తాగు.
అబ్బా కొడుక, ఇయ్యాల తప్పించుకున్నా సాయిల్ మామ కడుపు చల్లగుండా. ఇక రేపు ఎవరిని దొరకబట్టన్నో ఎవరిని ఏమన్నో నాకు ఏం అర్థమైతలేదు. రామా శంకరా.
ఈ నల్ల పాడుగాను వచ్చిన రోజు అత్తనే ఉంటది, రాని రోజు రానే రాదు. ఉన్న బోళ్ళన్నీ ఎండిపోయే.
నీ అవ్వ 2 రోజులే ఏమన్నా అంటే టమాటా అంటుతుంది, లేకుంటే పప్పు అంటుతుంది. ఆ పప్పుతో టమాటాతో తింటే నోరంతా మొద్దు పడుతుంది. ఎట్లనే చేసి ఇలా తలకాయ కాలు తెచ్చుకోవాలి, దాన్ని అనుమానాలు తినాలి. లావణ్య, ఓ లావణ్య, ఏం చేస్తావే?
ఆ ఆమ్లెట్ వేసుకొని తింటన్నా, నువ్వు తింటావా? నువ్వు తింటావా?
నాకే అడ్డం మాట్లాడుతున్నావు, బుద్ధి ఉండాలి కదా నీకు.
ఏందే కారంటారు ఆడతాను, బోల్ తోముకుంటే ఆమ్లెట్ తింటానంటాను, నీ కంటికి నేను ఎట్లా కనిపిస్తానే?
నేను చెప్పేది మనం కూడా అర్థం నువ్వు.
ఓ దిక్కుమల్లోడా, కళ్ళు కనబడతలేవా? ఏం చేస్తున్నావు అని అంటున్నావు?
నువ్వు ఒకసారి లేవే.
ఏంది చెప్పు, ఏంది చెప్పు.
అబ్బా అట్లా గద్దరియాకే.
గద్దరిచ్చులేదు కాండ్రకిచ్చులేదు, ఏందో చెప్పు.
ఏం లేదే లావణ్య, నువ్వు 2 రోజుల నుంచి కూరగాయలు అంటున్నావని తిని తిని నాలుకంత తిమ్మిరెక్కిందే. నువ్వు పర్మిషన్ ఇచ్చిన వరకు ఇంత కాళ్ళకాయ చేసుకుంటానే, ఇంత కాళ్ళకాయ చేసుకుంటానే.
ఇక పొద్దున్న కుక్కలకి ఇప్పుడే చెడిపోయినావా నువ్వు?
ఓ దిక్కుమల్లోడా, మొన్నటిదాకా 2 రోజులు కూరగాయలు తినంగానే నోరంతా మొద్దు వారిపోయిందా నీకు? మొన్నటిదాకా నీసే కదా నువ్వు తిన్నది.
అబ్బా నువ్వు అన్నది నిజమని నీసు దొరకపోతే నా పానం నిమ్మలం అనిపిస్తలేదే.
నిమ్మలం లేదు, నిమ్మకాయ తొక్కు లేదు. వారం రోజుల దాకా నేను నీసే అండ, నీసే అండ.
నేను మొత్తుకోబడతాడు, నువ్వు మొత్తుకోబడతావు, ఏది మనసున పట్టాలి?
అబ్బా గట్లెందుకంటానువే, నేను ఒక్కనే తింటానే, నాతో పాటు నువ్వు తినవా?
నువ్వు తెత్త తింటా గానీ నాకేమన్నా సపరేట్ తెమ్మన్నానా?
అంటే నా తీటకు నేను నా నీకు, నా తీటకు నేను నా నీకు.
ఆగి లాస్ట్ ఇట్లా ఆయన దొరకరావా?
తీట గీట అన్నావనుకో తాట తీస్తావాయ్, తాట తీస్తావాయ్.
అబ్బో ఇన్నారంట్రా, అక్కగారు ఆర్డర్ వేశారు మనకి.
వాయికి అన్నావు అనుకో అమ్మ, వాతలు పెడతా, ఏమనుకుంటాను?
చా, ఆ విషయం నేను ఈటీవీ న్యూస్ లో చెప్పారులే.
నువ్వు వాతలు పెడితే ఊకుంటానా? వయలు కట్టలు లేచి వాటక చంపుతా, వాటక చంపుతా.
దారినెళ్ళి గొట్టంగాడు మాటలు ఎందుకంటే
ఏంది వాటగా చంపుతావు? నా మీద చేతుకుంటేనా వక్కలు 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 చేస్తా నిన్ను.
అసంభవం, కుదరదు.
ఏంటిది వక్కలు వక్కలు అంటున్నావు? బాగా వక్కలా కత్తిరించేటి? నీతోని వక్కలు కాదు, పలుకులు కూడా తీసుడు కాదు.
పలుకులు గిలుకులు అన్నావనుకో పట్టవారని చూడకుండా పట్ట పట్ట చంపుతా, ఏమనుకుంటానో?
సంబంధం లేకుండా మాట్లాడుతున్నాడు ఎవడేడు?
ఈ ఇంట్లో పనేడు.
ఏ ఊక, నీతోని పట్ట పట్ట కాదు, చిట చిట కాదు, గాని ఏం మాట్లాడుతున్నావు ఊక.
అంటే చిట చిట పెట్టడానికి ఏమన్నా వరిగట్టినా?
వరిగడ్డన పక్కలేసుకుంటే చిట చిట పెడతది గాని నీతోనైతే ఏం కాదు, నీతోనైతే ఏం కాదు.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
నీ అవ్వ సప్న కూకోయే, ఎవరన్నా ఇంత ఇచ్చమానం పోతుంది.
ఆ నీ కాడ ఇజ్జతి వన్నది.
నీ అవ్వ నువ్వు అన్నకున్న మంచిగా సప్న కూకోయే.
ఓ ఎర్రమామ, ఎర్రమామ.
ఏంద్రా అల్లుడా గిట్టచ్చినావు?
ఏం లేదా ఎర్రమామ, మన సాయిల్ మామ లేడా, అలా కొడుకు నౌకరు వచ్చిందట గవర్నమెంట్ ఇది. ఇలా పొద్దుకంగా అందరికి దావతిత్తాండే, నీకు ఎప్పుడు పోదామని వచ్చినా, నీకు ఎప్పుడు పోదామని వచ్చినా.
నిద్ర ఎలా వస్తుంది?
ఏంది అల్లుడు దావతిత్తండా? ఏమేం కూరలు వండుతుండ్రు?
అయ్యో అత్త, తలకాయ కూర, మటను, చికెను, చేపలు గోలిత్తారే గోలిత్తారే.
నువ్వు నన్ను అస్సలు లెక్క చేయట్లేదురా.
నేను లెక్కల్లో వీక్లే.
అయితే అన్న పోయి తిందాం పాయే.
అంటే ఇప్పటిదాకా నువ్వు కౌసరం అంటే అన్నంటిగానే దావత్ కట్టిన ఉరుకుదామంటున్నావా? నువ్వు వద్దు అల్లుడు, మనం పారా.
ఏంది నిన్నొక్కనే పిలిచిండ్రా? ఊరందరూ పిలిచిండ్రు, అందులో నేను కూడా ఉన్నట్టే, నేను కూడా అత్తపా.
అయ్యో మామ, అత్తమ్మ భోజనానికి అత్త అంటుంది కానీ ఎందుకు అత్త అంటాను నువ్వు? మీరిద్దరు రారే, నేను ఇంకా ఊళ్ళో చెప్పాలనే.
అరే ఇప్పటిదాకా మీ అత్త కౌసరం అంటే అనలేదురా.
ఏ మామ, కౌసు ఎందుకే, అక్కడ అన్ని కూరలు ఉన్నాయి, అన్ని రకాల కూరలు ఉన్నాయి కాబట్టి అప్పుడు తీసుకొని రా అత్తమ్మను, నేను పోతున్నా.
సరే పోరా అత్త పో.
ఇగో మంచిగా తిందామే సరేనా?
పోయేది తినడానికేనే, మళ్ళా మంచిగా తిందామంటాను. నీ ఇష్టం ఉన్నంత తిను, సరేనా?
సరే.
ఆగో ఎర్ర మామూలు కూడా వస్తారుగా. ఓ మామా,
అబ్బా నువ్వు అండనందుకు మంచిగా తిందా కమ్మగా.
తిను, కడుపు నిండా మంచిగా తిను.
ఓ మామా.
అల్లుడు పోతారా?
సాయిల్ మామూలు భోజనాలు పెడతారట్నే.
మాకు కూడా చెప్పిండ్రా సాయిల్ గారు రమ్మని.
సాయిల్ గారు చెప్పిండా, రవి గారు చెప్పిండా?
రవి గారు చెప్పిండ్రా.
మరి సాయిల్ గారు వచ్చి చెప్పినట్టు చెప్పబడుతుంది.
మర్చిపోయినరా అత్త చూసిన వాడి.
అంతే అంతే, పక్కకున్న నీకు ఎప్పటికి జోసే, ముసలి పండుగకు తెస్తారు అన్నట్టు. అయితే గాని ఆకలి విని ఉన్నాం, పోయి తిందాం పారి.
బాయ్.
ఎందుకు?
ఎందుకంటే రేపు నా బర్త్డే కదా.
అరే మర్చిపోయినరా, నీకు ఎంత రేట్ డ్రెస్ కావాలరా?
2000 డ్రెస్ నాకు కావాలి.
నువ్వు పెద్ద మౌనా, నీకు 2000 డ్రెస్ కావాలన్నా?
నీ మొగనే కదా, నీ మొగనే కదా.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
నువ్వు మొగనే రా, నీకు 500 డ్రెస్సులు సరిపోతుంది, 500 రూపాయలు కొనిస్తా.
నేను చీపు డ్రెస్ అయ్యా పాపా.
ఏదో డ్రెస్ కొనిస్తా తీరా, ఊకే నీతో వెళ్ళి. శంకరన్న ఎడిపోతారే మంద మంద.
అయ్యో నీకు తెలియదా వెంకటేషు, మన ఊళ్ళో సాయిరన్నోళ్ళు భోజనాలు పెడతారట.
భోజనాలు ఎక్కడి, నీకు ఇట్లా పిచ్చిలేసింది ఏంది?
అగో పిచ్చి గిచ్చి అంటావు, సాయిలన్న కొడుకు గవర్నమెంట్ ఉద్యోగం వస్తే ఊళ్ళో అందరికి భోజనాలు పెడతానట్రా.
నీకు చెప్పిన వాళ్ళే అసలు, నీకు చెప్పిన వాళ్ళే అసలు.
ఈ అమ్మ నాకు వాల్యూ లేదు, నా మాటకు వాల్యూ లేదు.
మన ఆరెల్లి రవి గారురా.
సాయిలన్నకు జ్వరం వచ్చి వారం రోజులే హాస్పిటల్ ఉన్నాడు.
ఎదవలాజిక్కులు చెప్పకు.
మరి భోజనాలు పెడతానని రవి గారు ఎట్లా చెప్పిండ్రా?
వానికి ఎరుకుక్క కలిసి నెల రోజులు అవుతుంది. వాడు పిసపిస మాట్లాడుతుండు, వాడు పిసపిస మాట్లాడుతుండు.
ఎవరైనా వింటే నిజం అనుకుంటారు భయ్యా, మనకంత లేదు.
ఏంది ఆయనకి ఎరికుక్క కరిచిందా?
నిన్ను
Hi friends,
welcome to Palle Shekar comedy. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని
సబ్స్క్రైబ్ చేయండి. అబ్బా గా గంట అయితే గట్టి కొట్టురి.
Bye friends.
సాయిలన్న ఇంటికాడ ఫంక్షన్ అట, మీరు కూడా రారి దోస్తులు.
ఇంకెరి కుక్క కరిచింది, నేను మాటలు నమ్మకురే.